హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను. మేమైతే రెండో కారికి నారు పోస్తున్నాం అనమాట. మేము ఎలా నారు పోస్తాం ఇవన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. ఇప్పుడే మన ట్రాక్టర్ని కైలో దించాము. మా ఫ్రెండ్ వాళ్ళ తాత వచ్చాడు ఈరోజు సేద్యం చేయడానికి. నువ్వు ఉన్నావు కదరా అంటే మనకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, ఇంకా నారుకే కదా, కొంచెం పైనే పట్టుకొని సార్లే రాకుండా జాగ్రత్తగా చేయాలి. ఆ ట్రాక్టర్ సేద్యం చేసే అలలకి ఈ కట్ట అంతా కొంచెం పొర్లి తెగిపోతుంది. ఇది ట్రాక్టర్ వచ్చిన బాట అనమాట. మట్టి నెమ్ముకొని జావ జావ అయిపోతుంది, అసలు ఎంత వేసినా నిలవట్లేదు. మామూలుగా అయితే కట్టంతా అలకాలి, అంటే ఇప్పుడు కట్ట నెమ్ముకుంది కదా, చేత్తో పైనే అటు ఇటు అంటే కట్ట మీద కొంచెం గోడలాగా అవుతుంది. అది ఎండిన తర్వాత బాగా గట్టిగా అయిపోద్ది అనమాట. టైం లేక ఇంకా అలా అలకలేదు. మేము మొత్తం 8.5 ఎకరాకి ఈరోజు వడ్లు చల్లుతున్నాము. మొత్తం 2 నారకాయలు చేసాము. ఇది వచ్చి ఇక్కడ వచ్చి ఒక 6 బస్తాలు చల్లుతాము. ఆ కింద పక్క రూమ్ దగ్గర ఉంది ఇంకో నారకాయ, అక్కడ ఒక 2 బస్తాలు. మేము వచ్చి KNM 1638 అనే రకం చల్లుతున్నాము. ఇంచుమించు 4 సంవత్సరాల నుంచి ఈ ఊరే వేస్తున్నాం అనమాట. మనకు కొంచెం అనుకూలంగా ఉందని చెప్పి ఈసారి కానీ ఇదే వేస్తున్నాము. ఇదే మన రెండో నారకాయ. అక్కడ రూమ్ కనపడుతుంది కదా, అది మందే. దాంట్లో పొలానికి సంబంధించిన సామాన్లు, పిండి కట్టలు, స్పేర్లు అవి పెట్టుకుంటాము. మేము 2 నారకాయలు చేయడానికి గల కారణం ఏంటంటే, రేపు నారకాయ తొక్కేటప్పుడు మళ్ళీ కింద నుంచి పైకి పోయి రావాలి, అంటే ఒక బాట వదిలేసుకోవాలన్నమాట నాటిన తర్వాత. అది ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ ఇక్కడ రెండో నారకాయ పెట్టాము. ఇప్పుడు ఏంటంటే పైనుంచి నాటుకొచ్చేసిన తర్వాత ఈ నారు పెరుక్కొని పక్కన పెట్టుకొని ఈ కై సేద్యం చేసుకుని నేరు బయటకు వెళ్ళిపోవచ్చు. ఎదురుగా కట్ట కనిపిస్తుంది కదా, అది కాలువ. సోమశిల నీళ్ళు వస్తాయి అప్పుడప్పుడు చెరువులకి. మన చేలోకి అయితే ఆ కాలువ నీళ్ళు ఎక్కవు, మోటార్ పెట్టి కొట్టుకోవాల్సిందే. ఇంకా మన ట్రాక్టర్ కూడా వచ్చేసింది, ఇంక ఈ కైలోకి ఎక్కియాలి. ఒడ్డు కూడా తెచ్చేస్తున్నాము, తెచ్చి రూమ్ కాడ వేస్తున్నాం అనమాట, ఎండకి మళ్ళీ ఆరిపోతాయని చెప్పి. తాత వచ్చి వీడియో ఆపరా, ముందు వచ్చి మాడలేదురా అంట. నువ్వు కానీ తాత నేను వేస్తలే అని చెప్తే నీళ్ళన్నీ వెళ్ళిపోవాలా, మీ నాన్న చేతిలో ఉంటుంది అంటున్నాడు. ఇంకా మన ట్రాక్టర్ కైలోకి ఎక్కిస్తున్నాడు, ఇంకా మనం పోయి మడవ వేసుకోవాలి. అట్టాగే నేను వచ్చే లోపల సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే వచ్చేస్తా, వెయిట్ చేయండి కాసేపు. అమ్మయ్య, మడవేసి వచ్చేసా. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. ముందు అడ్డం సాలు వేస్తారు, తర్వాత నిలువు సాలు. అంటే తిప్పేటప్పుడు సార్లు పడతాయి కదా, అడ్డం సాలు అయితే ఇబ్బంది అని చెప్పి ఇలా రెండో సార్లు వచ్చి నిలువు సాలు వేస్తారు. దీంతో అయిపోలేదు, నారుకి ఇంకా చేయాలి. మొత్తం వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మా దగ్గర అయితే మేము పట్రా తోలుతాము, చాలా మంది కిల్లర్ కూడా కొడతారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారు అనమాట. ఎద్దులతో కానీ చేపిస్తారు కొన్ని ఏరియాలో అయితే. లెఫ్ట్ సైడ్లో రూమ్ కనిపిస్తుంది కదా, అక్కడ బస్తాలు పెట్టినాయి, కనిపిస్తున్నాయా? ట్రాక్టర్ సేద్యం చేసిన తర్వాత ఇట్లా పెద్ద పైపుకి తాడు కట్టి అడ్డ లాగాలి. ఇట్లా లాగితే ఏమవుతుందంటే ఎడన్నా సార్లున్న గుంటలు అలాంటివి ఉంటే బూడిపోయి మొత్తం సరిగ్గా సాఫీగా వచ్చేస్తుంది. ఇంతకుముందు అయితే ఎద్దులతో చేయించేవాళ్ళమే, ఇప్పుడు పెద్ద పైపుకి తాడు కట్టి మనుషులతోనే లాగిస్తున్నాము. కొన్ని ఏరియాస్లో అయితే ఇప్పుడు కూడా ఎద్దులతో చేపిస్తారు. ఎద్దులతో చేపిస్తే ఏంటంటే కొంచెం నారకాయ బాగుంటుంది.
ఈ వీడియోలో నారు జల్లి చూస్తున్నారు కదా, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరి ఎట్లా ఉందో నాటేది, సేద్యాలు చేసేది, వరిగోతు కోసేదాకా మొత్తం అప్డేట్ ఇస్తాను. మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరికైనా farming ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళకి షేర్ చేయండి, కొంచెం హెల్ప్ అవుతుంది. మేమైతే 1638 KNM వేస్తున్నాం కదా, మీరేం వేస్తున్నారో కామెంట్ చేయండి. మాకైతే నీళ్ళు ఇస్తా అన్నారు, అందుకనే మేము తొందరగా నారు పోస్తున్నాము. ఈ పైన కనపడేదంతా ఎల్లవ తుట్టి వేస్ట్ నురుగు. ఈ నురుగు ఉంటే కొంచెం బెనిఫిట్ ఎండాకాలం, ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది గింజలకి. ఇంక ఇక్కడ అయిపోయింది, మన రెండో నారకాయ కాడికి పోతున్నాము. ఇంక ఇక్కడ పైపు లాగేస్తే ఇంకా వడ్లు ఎత్తుకోపోయి చల్లడమే. ఈ చిన్న నారకాయ 2 సార్లు లాగేస్తే అయిపోద్ది అనమాట. మా చేను పైన వాళ్ళందరూ శనగ వేస్తున్నారు, వేరుశనగ అనమాట. వేసి 2 రోజులు అవుతుంది. నిన్నే ఈ కైలు కట్టారు. ఇలా చిన్న చిన్న కాయలు ఎందుకు కడతామంటే ఈ పెద్ద కాయ అంతా ఒకేసారి పారదు కదా, అట్లా పారినా కొంచెం శనగకి ఇబ్బంది, అందుకని కైల ద్వారా తొందరగా కడతాము. ఇంకా నారు జల్లేయడానికి టైం ఆసనమైంది. అంకుల్ వాళ్ళు ట్రాక్టర్ మీద పెడుతున్నారు బస్తాలు.
అదే.
ఇంకా నేరుగా మనం పెద్ద నారకాయ కాడికి తీసుకెళ్ళిపోతున్నాను. అంకుల్ వాళ్ళు వెనకాల బకెట జోలు తీసుకుని వస్తున్నారు. ఈసారి ఫస్ట్ నా చేత్తో జల్లాను, ఏమొద్దో ఎట్ట జరిగద్దో చూద్దాం ఈసారి. ఇంకా అంకుల్ వాళ్ళు పాటలు పెట్టమంటే మన పాటలు తెలుసుగా ఎట్టుంటాయో ఆ పాటలు పెట్టాను. చూడండి ఎట్ట చల్లుతున్నారో జోరు జోరుగా.
అనిల్ గడి చెయ్యి ముందుకు రావాలా? నువ్వు ఆపు దాన్ని.
ఇక్కడ సౌండ్ ఏంటంటే నేను నీళ్ళ దగ్గర ఉన్నా అదే సౌండ్. ఆడ చూడండి ఎట్ట చల్లుతున్నారో, సీరియల్గా చల్లుతారనమాట, అంతా ఒకేలాగా పట్టేలాగా. మళ్ళీ ఆ కాలు అడుగు పెడతారు కదా, అక్కడ మొలిచేటట్టు వెనక్కి తిరిగి చల్లుతారు. ఈ పాట ఎక్కడి నుంచి వస్తుంది అనుకోరు, మన ట్రాక్టర్లో నుంచి. ఇప్పుడు నేను ఎందుకు గమ్ముకున్నానంటే పాట మంచిది వస్తుంది కదా, కాసేపు వింటారని. ఎట్లా ఉంది పాట, అట్లుంటాయి మన పాటలు. ఇదిగోండి మన ఒడ్లు చూడండి, నా మొన్న నానేసి ఇప్పటికి 2 రోజులు ఎట్టా అంతా ఒకే లెవెల్లో మొలకొచ్చుంటుంది లైట్గా. అదిగోండి ఇప్పుడు చల్లితే ఆ ఏరు నేలకు పట్టుకొని పైగా పచ్చమం వస్తుంది. అట్లా మన ఈరే బస్తాని జోలుగా కట్టుకొని దాంట్లో ఒడ్లు పోసుకొని చల్లుతారు.
ఎండ చూడండి వెనకాల ఎట్ట ఉంది, ఎర్రగా మండిపోతుంది. ఇంకా అక్కడ అయిపోయింది. ఇప్పుడు మన చిన్న నారకాయ కాడికి వచ్చాము. ఇదిగో ఇక్కడ కానీ చల్లుతున్నారు. ఇంతటితో అయిపోలేదు, మళ్ళీ సాయంత్రం వచ్చి తీగ కట్టాయి, పందులు వస్తున్నాయి చూడండి, ఇంకా బాగుంటుంది. మధ్యాహ్నం వడ్లు జల్లేది అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి అన్నం తిని కాసేపు పనుకొని ఇప్పుడే వచ్చాము. ఈ కర్రలు బాతున్నాను అనమాట తీగ కట్టడానికి. రాత్రిపూట పందులు వస్తున్నాయి, అడవి పందులు. ఇవి చూడ్డానికేమో చిన్నవిగా ఉంటాయి, వాటి ముందు మాత్రం మనం అసలు నించోలేము. అవి గుద్దితే ఇంకంతే సంగతులు. ఏందిరా ఒడ్లు జల్లే అంటున్నావు, మళ్ళీ నువ్వేందో పోయి నడిచి అక్కడ కర్రలు కడుతున్నావు అంటే, అక్కడ కర్రల దగ్గర లేవు ఒడ్లు, దానికి ముందు దాకే జల్లుండేది. ఇంకా ఈ చుట్టూరు కర్రలు కొట్టిన తర్వాత తీగ కట్టాలి. తీగ కట్టిన తర్వాత మళ్ళీ బెదురు పెట్టాలి. వాటిని చూసైనా పందిలు కొంచెం జంకి రాకుండా ఉంటాయని. అడవి పందులకి ఏంటంటే ముందు ముక్కు దగ్గర కొమ్ములు ఉంటాయి, మనం ఇంటి దగ్గర దిగే పందులుగా ఏం ఉండవు. ఇదిగోండి ఇంకా మన పెద్ద నారకాయ కడగానే కర్రలు కట్టేసి తీగ కట్టేసాము. మన చిన్న నారకాయ కడగానే కట్టేసాము. ఇంకా ఇప్పుడు బెదుర్లు పెట్టాలి. ఏందిరా పొద్దునేమో నురుగు తెల్లగా ఉన్నాయి నీళ్ళు, ఇప్పుడు ఏందిరా నురుగేది ఏంటంటే అంతా గాలికి ఒక సైడ్కి వచ్చేసింది. ఇంకా రేపు పొద్దునొచ్చి నీళ్ళు తీసేయాలి. ఇంకా అదిగోండి బెదుర్లు కానీ పెట్టేసాం. ఆ బెదుర్లు అంటే ఏం లేదు, మన ఈరే కొత్తలు ఉంటాయి కదా, ఈ రాత్రిపూట కొంచెం తలుగు తలుగు అంటే కదలుతా మెరుస్తుంటాయి. వాటిని చూసి ఆ అడవి పందులైనా కొంచెం రాకుండా ఉంటాయని. ఇంతవరకు చూశారు కదా, ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏం పంట వేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.